ఈ సెంటర్ ఏ సెంటర్ అండి ఇది?
పైపుల రోడ్డు.
పైపుల్ రోడ్డు. ఇక్కడ దాకా అది అటు వెళ్తే ఇటు వెళ్తే కండ్రిక రాజనగర్ ఇది.
ఇటు వెళ్తే కండ్రిక, రాజనగర్,
ఇటు మైలవరం,
మైలవరం, అంబాపురం, రాజనగర్,
అమ్మాపురం ఇటు సైడు. ఇటు వెళ్తే సింగనగర్ ఇటు.
సింగనగర్,
ఈ సింగనగర్ మునిగిపోయింది. ఇటు మొత్తం Vombhycolaney మునిగి ఇటు ఏది వస్తుంది?
వాంబే కాలనీ మునిగిపోయింది. ఇది ఇటు వెళ్తే వాంబే Vombhycolaney.
Vombhycolaney. ఇటు సింగనగరం మొత్తం చుట్టూ రౌండ్ వేసేసింది.
సింగనగర్ చుట్టూ రాదు.
ఏమండి పాపకి పాలు అవి ఇస్తున్నారా? దొరికినాయా? ఇస్తున్నారా? అందరూ హెల్పింగ్ బాగానే ఉందిగా? Very good. చిన్న పాపలు పెట్టుకుని పాపం చూడండి, పాపం ఆహారం అందక బ్రెడ్ ప్యాకెట్లు, ఆహారం ప్యాకెట్లు లేక బ్రెడ్లు తినేస్తున్నారు. బ్రెడ్లు పొద్దునుంచి ఏం లేదనుకుంటా పాపం.
పొద్దు నుంచి అసలు ఎవరు ఏం పంచట్లేదు కూడా.
ఏం రాలేదా పొద్దునుంచి?
అసలు ఏమి రాలే. పైపుల రోడ్డు ఇక్కడ పక్కన అసలు
ఏంటి ఏం దొరకలేదా మీకు?
దొరకలేదండి.
పొద్దునుంచి ఏం ఆహారం లేదా? మీది ఎక్కడా లోపల?
వామ్మకాలు
ఇక్కడ మెయిన్ రోడ్లోకి వచ్చి ఇస్తున్నారు. ఇట్లా ఇస్తే లోపల దాకా రావట్లేదా?
ఇస్తున్నారు, రావట్లేదు. వచ్చినా వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
లోపల దాకా అందట్లేదంట పాపం ఆహారం. జస్ట్ వాటర్, ఆహారం కూడా కావాలి కదా రోజు.
వాళ్ళకి ఇవ్వట్లేదు. చూడండి
జస్ట్ అది రొట్లు కూడా ఒకరికి ఇస్తే ఒకరికి రావట్లేదు, అందరికీ రావట్లేదు, సరిపోవట్లేదు.
చూడండి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, అడిగినా లేవు.
అయ్యా పాపం ఎంత నరకంగా ఉందో చూడు పాపం. వీళ్ళ పరిస్థితి చూస్తుంటే మామూలుగా నీళ్ళు వచ్చేస్తున్నాయి కళ్ళమ్మట. పాపం ఆహార ప్యాకెట్ల కోసం పరిగెడుతున్నారు. ఏమండి పాపకి పాలు అవి ఇస్తున్నారా? దొరికినాయా? ఇస్తున్నారా? అందరూ హెల్పింగ్ బాగానే ఉందిగా? Very good. చిన్న పాపలు పెట్టుకుని పాపం జక్కంపూడి అండి మీది? మీది కూడా జక్కంపూడేనా? పాపం ఆహార ప్యాకెట్ల కోసం పరిగెడుతున్నారు.
చూడండి పాపం, ఆహారం అందక బ్రెడ్ ప్యాకెట్లు, ఆహారం ప్యాకెట్లు లేక బ్రెడ్లు తినేస్తున్నారు. బ్రెడ్లు పొద్దు నుంచి ఏం లేదనుకుంటా పాపం.
పొద్దు నుంచి అసలు ఎవరు ఏం పంచట్లేదు కూడా.
ఏం రాలేదా పొద్దు నుంచి?
అసలు ఏమి రాలా, పైపుల రోడ్డు ఇక్కడే పక్కన. అసలు ఎవరు రాలా.
ఏది రాలేదండి బాబు, వాటర్ రాలేదు, ఏం రాలేదు అసలు.
లోపలికి వెళ్తలేదు అసలుకి.
అసలు ఏం వెళ్ళట్లేదండి. ఇంతవరకు వచ్చినాయి నీళ్ళు.
మోకాళ్ళు లోతులు ఎదురు ఉన్నాయి. పొద్దు నుంచి ఆహారం ఏం లేదు మీకు. అది బయట ఇక్కడ ఇట్లా మెయిన్ రోడ్డుకి వచ్చి ఇస్తున్నారు అంతే.
మెయిన్ రోడ్డుకి వచ్చాం, అసలు ఇప్పుడు కూడా ఇక్కడ ఏమి లేదు.
అదే మెయిన్ రోడ్డు వరకు జస్ట్ అలా తీసుకొస్తున్నారు.
రా భవాని, అక్కడికి
ఏదో ఒకటి తినండి అమ్మా త్వరగా.
ఏం చేస్తావు భవాని ఇక్కడ నుంచో నువ్వు?
ఏంటి ఏం దొరకలేదు మీకు?
దొరకలేదండి.
పొద్దునుంచి ఏం ఆహారం లేదా? మీది ఎక్కడా లోపల?
బొమ్మకాయలు
ఇక్కడ మెయిన్ రోడ్లోకి వచ్చి ఇస్తున్నారు. ఇట్లా ఇస్తే లోపల దాకా రావట్లేదా?
ఇస్తున్నారు, రావట్లేదు. వచ్చినా వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
లోపల దాకా అందట్లేదంట పాపం ఆహారం. జస్ట్ వాటర్, ఆహారం కూడా కావాలి కదా రోజు.
వాళ్ళకి ఇవ్వట్లేదు చూడండి,
జస్ట్ అది రొట్లు కూడా ఒకరికి ఇస్తే ఒకరికి రావట్లేదు, అందరికీ రావట్లేదు, సరిపోవట్లేదు.
చూడండి, ఎందుకంటే ఒకళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, అడిగినా లేదు అక్కడ.
అయ్యా పాపం ఎంత నరకంగా ఉందో చూడు పాపం. వీళ్ళ పరిస్థితి చూస్తుంటే మామూలుగా నీళ్ళు వచ్చేస్తున్నాయి కళ్ళమ్మట.
చచ్చిపోయే వాళ్ళు మధ్యలో వస్తారు, ఎక్కడ ఉన్న వాళ్ళు బాధపడిపోతున్నారు.
అదే
మీకు అందలేదా?
అసలు ఏమీ అందట్లేదు. అక్కడ పసి పిల్లలు వేసుకొని నలుగురు పిల్లలు వేసుకొని ఉన్నాం మేము.
అయ్యయ్యో, మామూలుగా ఇది ఈ పరిస్థితి చూడండి ఎలాగుందో.
నోరులేని పిల్లలు పెట్టుకుని అక్కడ ఉండంటే ఇక్కడేమో ఇల్లు బాధపడిపోతున్నారు. నలుగురు పిల్లలు మాకు, చిన్న చిన్న పిల్లలు.
అదేలేండి, లోపల దాకా వచ్చి అయితే ఇవ్వట్లే మీకు.
ఏవి ఏమట్లేదు, ఇక్కడ దాకా రావాల్సి వస్తుంది.
అయ్యా,
అందరూ మా ఏ బ్లాక్ లో వాళ్ళు సగం సగం మంది.
ఏ బ్లాక్ ఎక్కడమ్మా మీది?
ఏ block vombhycolaney A block లో అసలు ఏది లేదు ఫుడ్ అన్నది.
One by Bombay colony A block? అయ్యయ్యో అయ్యయ్యో, వచ్చినా కానీ అందరికీ అందట్లేదు.
ఏడకొచ్చా ఇప్పుడు దాకా నడుచుకుంటా.
ఫుడ్ బాగా తీసుకొస్తున్నాయి, వాటర్ అన్నీ వస్తున్నాయి, వస్తున్నాయి, బాగా
ఫుడ్ వాటర్ అన్నీ వస్తున్నాయా?
అందిన వాళ్ళకి అన్ని, అందిన వాళ్ళకి అందట్లేదు.
వస్తున్నాయి. కాకపోతే సెంటర్లోకి వచ్చి ఇంటింటికి కొన్ని
అదేలే, ఇక్కడ సెంటర్కి వచ్చి తీసుకోవాల్సి వస్తుంది. లోపల దాకా అయితే వెళ్తలేదు. అది పెద్దోళ్ళు అయితే రాలేరు. మీలాంటి వాళ్ళు అయితే కొద్దిగా వచ్చి తీసుకెళ్తారు. లోపల దాకా వెళ్ళిస్తే బాగుంటుంది అనమాట. ఇలా కొద్దిగా లోపల దాకా వెళ్తే మీలాంటి పెద్దవాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
ఎలా ఎగబడిపోయి కానీ మగవాళ్ళు
అయిపోయినాయి అంట, పరిగెడుతున్నారు బండిలో అన్నమాట. ఏసీబీలు ఇక్కడ చక్కగా పోలీసు వాళ్ళు కూడా లైన్లో నుంచి పెడతాను, ఎవరు కంట్రోల్ అవ్వట్లా, కంట్రోల్ అవ్వట్లా.
ఆయన బాగానే లైన్ చేశారు, కానీ ఒక్కళ్ళ మాట అంటే ఆయన ఒకటి మాట ఒకళ్ళ మాట ఏమంటారు, మీలాంటి వాళ్ళు ఉన్నారు.
లైన్లో ఉండండి అన్నా ఎవరు ఆకలి బాధ వాళ్ళదిలాగా ఉంది. మనం కూడా అర్థం చేసుకోలేక, మాకు అందుతో లేదని వాళ్ళ భయం. అది అంతే అంతే.
లైన్లో నుంచి పాపం ఆయన బాగానే చేశారు, పోలీసు ఆయన మటు బాగానే చేశారు.
అదే అదే చూస్తున్నాగా మీరు కూడా కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లా.
ఆయనతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉంటే బాగుండేది.
వాళ్ళ ఆకలి బాధ వాళ్ళదనమాట.
పరిస్థితి అలాంటిదండి.
అది పరిస్థితి అలాంటిది, మనం అర్థం చేసుకోవడమే.
ఈ సెంటర్ ఏ సెంటర్ అండి ఇది?
పైపుల రోడ్డు.
పైపుల్ రోడ్. ఇక్కడ దాకా అది అటు వెళ్తే ఇటు వెళ్తే కండ్రిక రాజనగర్ ఇది.
ఇటు వెళ్తే కండ్రిక, రాజనగర్,
ఇటు మైలవరం,
మైలవరం, అంబాపురం, రాజానగర్,
అంబాపురం ఇటు సైడ్. ఇటు వెళ్తే సింగనగర్ ఇటు.
సింగనగర్,
ఈ సింగనగర్ మునిగిపోయింది. ఇటు మొత్తం Vombhycolaney మునిగి ఇటు ఏది వస్తుంది?
Vombhycolaney మునిగిపోయింది. ఇది ఇటు వెళ్తే Vombhycolaney.
Vombhycolaney. ఇటు సింగనగరం మొత్తం చుట్టూ రౌండ్ వేసేసింది.
సింగనగర్ చుట్టూ వాటర్ ఉందండి.
ఆదివారం అయితే ఇదంతా అసలు ఏం కనిపించలేదు.
అసలు ఏం లేదు, ఇదంతా ఈ లోతు నీళ్లు, full floating.
మొత్తం full floating.
ఈ లోతు నీళ్ళలో full floating.
Okay okay okay.